నెక్స్ట్ నెక్స్ట్ అప్డేట్ కానీ మనం చూసుకుంటే ఫిన్ఫ్లుయెన్సర్స్. ఈ పేరు నిజంగా ఇన్ఫ్లుయెన్సర్స్ కంటే ఎక్కువ వింటున్నాం ఈ మధ్య కాలంలో. ఫినాన్షియల్ గా వాళ్ళు ఇచ్చే లైక్ వీడియోస్ కానీ లేకపోతే వాళ్ళు పోస్ట్ చేసే కానీ థింగ్స్ కానీ అవి నార్మల్ పబ్లిక్ మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు, వాళ్ళ మాటని ఎంత కాదనుకున్నా వంద శాతంలో ఇరవై మంది, నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, ఇరవై మంది వరకు చూ ఇరవై శాతం వరకు రియాక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు. సో దాని వల్ల కూడా ఇప్పుడు ఈ బిఎస్సి ఏదైతే ఉందో వినొద్దు అని చెప్పి మళ్ళీ ఎక్స్ లో పోస్ట్ పెట్టడం కూడా జరుగుతుంది. అయినా సరే ఎందుకు ఇంపాక్ట్ తగ్గట్లేదు? ఫ్యూచర్ లో ఇలాంటివి ఇంకా ఎన్ని చూడబోతున్నాం మనం?
ఒకటి మనకి డిజిటల్ డిజిటల్ లిటరసీ కావచ్చు, financial literacy చాలా తక్కువ ఉందని చెప్పేసి మనం క్లియర్ కట్గా చెప్పుకుంటున్నాం. అందులో కూడా మనం చూ చూడాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అనేటువంటిది స్కామ్స్టర్స్ కింద మనం చూస్తాం. డబ్బులు ఎక్కడ సంపాదించుకోవడానికి ఆస్కారం ఉంటుందో అక్కడే మోసం చేయడానికి ఆస్కారం ఉంటుంది.
అవును
కాబట్టి సో వాక్ స్వాతంత్ర్యం అని చెప్పేసి అనేటువంటి ఒక సొల్లు కబుర్లు చెప్పుకుంటే ఎవరు పడితే వాళ్ళకి మైక్ ఉంది కదా, ఒక ఛానల్ ఉంది కదా అని చెప్పేసి వాగుతున్నారు. వాగేటువంటి వాడికి ఏ టైప్ ఆఫ్ అర్హత ఉంది అనేటువంటిది ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఎక్స్పర్టీస్ కావచ్చు, స్కిల్ సెట్ కావచ్చు, రిజిస్ట్రేషన్ కావచ్చు, లైసెన్సులు కావచ్చు, ఏమున్నాయి అనేటువంటి విషయాన్ని చూడకుండా ఎవరు పడితే వాళ్ళు ఫాలో అయ్యి దాన్నే గుడ్డిగా పాటించడం, నమ్మడం కావచ్చు, వాళ్ళు పెట్టేటువంటి వెబ్సైట్లకి తీసుకెళ్ళడం కావచ్చు, లేదంటే వాళ్ళు చేసేటువంటి ఫ్రాడ్స్ ఏవైతే ఉన్నాయో. ఇన్ఫ్యాక్ట్ మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో లెక్కేసుకుంటే ప్రతిరోజు ఎక్కడో దగ్గర ఏదో ఒక ఫైనాన్షియల్ ఫ్రాడ్ గురించి కంప్లైంట్స్ అనేటువంటి లాంచ్ అవడం సహజం అయిపోయింది యాక్చువల్గా.
అవును,
ఇన్ఫ్యాక్ట్ ఏ రోజైనా సరే ఫైనాన్షియల్ ఫ్రాడ్ జరగలేదు అంటే కనుక అది అతిశయోక్తి కింద మారింది అనమాట.
అంతే,
ప్రతిరోజు కనీసం ఒక ఐదు కోట్ల నుంచి పది కోట్ల రూపాయలు ఏదో ఒక రకంగా ఫ్రాడ్ జరిగింది అనేటువంటి స్కామ్ జరిగింది, సైబర్ మోసాలు జరిగాయి అనేటువంటి వార్తలు అనేటువంటి కామన్ అయిపోయి చిన్న విషయం అయిపోయిందండి.
చాలా చిన్న విషయం అయిపోయింది ఇంకా. అవును
అందులోకి ఇక్కడ మనం యాజ్ అ ఫైనాన్షియల్ ప్రొఫెషనల్గా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఓకే, క్యాపిటల్ మార్కెట్స్లో మనం మాట్లాడుకుంటున్నాం ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి అని చెప్పేసి. దాంట్లో ఏంటంటే ప్రతి ఒక్కరు కష్టపడి సంపాదిస్తున్నటువంటి డబ్బులు కాబట్టి పాత రోజుల్లో ఇన్ని మోసాలకి తోవలేదు. ఎందుకంటే అప్పట్లో యూట్యూబ్ అనేటువంటిది లేకపోవడం, ఉన్నది టీవీ కాబట్టి ఆ సో టీవీ ఒక్క దాంట్లో చూసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరి చేతిలో చేతిలో ఫోన్ వచ్చేసింది కాబట్టి ఎవడు ఏ కంటెంట్ చెప్తే ఆ కంటెంట్ వినాల్సి వస్తున్నది, చూస్తున్నారు, దాన్ని పాటిస్తున్నారు.
అవును
వినడం తప్పు కాదు, పాటించేటప్పుడు ఏంటంటే ఓకే దాంట్లో మంచి చెడు ఏంటి అనేటువంటిది ఒకసారి వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఆలోచించుకోవడం, లేదంటే ఒక ప్రొఫెషనల్స్ తాలూకా హెల్ప్ తీసుకోవడం అనేటువంటి చేయాలి.
తెలుసుకోవాల్సి ఉంది.
అది చేయకుండా ఎవరైతే లేడీకి లేచిందే వేళ అనేటువంటిది ఎప్పుడైతే లేస్తుంటారో ఆబ్వియస్లీ అక్కడ డబ్బులు నష్టపోవడం అనేటువంటిది సహజ సిద్ధం అయిపోయిందని చెప్పేసి మనం చూడొచ్చు.
ఇప్పుడు మనం చూసుకుంటే మాజీ యాంకర్ ఇదివరకు చేసిన ఒకరిని కూడా అరెస్ట్ చేశారు. అంటే లైక్ ఈ క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్ చాలా సీరియస్ గా తీసుకుంది అండ్ పెనాల్టీ కూడా వేసింది అని చెప్పేసి అంటున్నారు. సో వాళ్ళు I mean influencer గా ఉండి ఇలాంటివన్నీ చేయడం వల్ల నార్మల్ ప్రజలు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఒక పొజిషన్ లో ఉండి మనకు వాళ్ళకు ఒక సెలబ్రిటీ పొజిషన్ ఉన్నప్పుడు వాళ్ళు అలాంటివి చేయడం వల్ల కూడా ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ ఉండొచ్చు. దాని గురించి ఏం మాట్లాడు
మంచిది. ఎందుకంటే ఒక రకంగా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఓకే ఇన్ఫ్లుయెన్సర్స్ మీద నమ్మకం అనేటువంటి తగ్గడం జరుగుతుంటుంది. ఎందుకంటే ఎవరికైనా సరే ఫ్రీగా సలహా వస్తుంది అంటే కనుక వాడు బలవుతున్నాడు అనేటువంటి విషయం ఏదో టైంకి ఆడికే తెలుస్తుంది.
అర్థమవుతుంది.
ఎందుకంటే ఎవడు ఫ్రీగా చెప్పాల్సినటువంటి అవసరం ఉండదు, ఎవడు ఫ్రీగా చేయడు.
అవును
మనం అంటే okay as a responsible financial ప్లానర్గా అనుకోండి, లేదంటే ఒక రెస్పాన్సిబుల్ సెబీ రిజిస్టర్డ్ ఎంటిటీ కింద, పిఎఫ్ఆర్డిఏ రిజిస్టర్డ్ ఎంటిటీ కింద ఓకే మనం చేస్తున్నాం కాబట్టి మన బాధ్యత, అది నా బాధ్యత కాబట్టి ఆ రకంగా మనం చేయడం జరుగుతుంది. ఇప్పుడు దానివల్ల నాకు రూపాయి వస్తుందా రాదా అనేటువంటిది పక్కన పెట్టేస్తే ఓకే financial అవేర్నెస్ క్రియేట్ చేయాలి అని చెప్పేసి financial education అనేటువంటిది ఏదైతే ఉంటుందో, సో సంపద ఫినిడియో అని చెప్పేసి మనం అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో ఇది ఒక పార్ట్ కింద మనం చూస్తున్నాం. బట్ ఇప్పుడు సెబీ విషయానికి వచ్చేటప్పటికైతే కనుక ఆబ్వియస్లీ ఇన్ఫ్లుయెన్సర్స్ మీద చాలా కఠినంగా ఉంది. అప్పట్లో ఏంటంటే నా నజీర్ అని చెప్పేసి అని నజీరుద్దీన్ అన్సారీ పేరు ఏదో ఉంటుంది, పదిహేడు కోట్ల రూపాయలు పెనాల్టీ కట్టాల్సి వచ్చింది తను. తను ఏంటంటే ఒక ఇన్ఫ్లుయెన్సర్. సో ఆ రకంగా వచ్చేటప్పటికి రెండోది ఏంటంటే రవీంద్ర భారతి అని చెప్పేసి అని ఇంకో ఇన్ఫ్లుయెన్సర్ అనమాట, తన దగ్గర నుంచి పన్నెండు కోట్ల రూపాయలు వసూలు చేయడం జరిగింది. నెక్స్ట్ స్టాక్ మార్కెట్లో పిఆర్ సుందర్ అన్న పేరు వినని వాళ్ళు ఎవరు ఉండరు. సో తన దగ్గర నుంచి ఒక ఆరు కోట్ల రూపాయలు అనేటువంటిది వసూలు చేయడం. ఇప్పుడు దరిద్రం ఏంటి అంటే కనుక ఇన్ఫాక్ట్ టీవీల్లో కూడా స్కామ్లు చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. ఫ్రంట్ రన్నింగ్లు కావచ్చు, ప్రివెన్షన్ ఆఫ్ ఫ్రాడ్యులెంట్ యాక్టివిటీస్ అని చెప్పేసి అని పిఎఫ్యూటీపీ అని చెప్పేసి అని ఒక రెగ్యులేషన్ ఉంటుంది సెబీలోని.
అవును
అంటే ఈ ఫ్రంట్ రన్నింగ్ కావచ్చు, పంప్ అండ్ డంప్ కావచ్చు, ఇలాంటివి ఏంటంటే జనరల్గా ఇంతవరకు ఓకే టీవీ అంటే బాగా చూడాల్సినటువంటి అవసరం ఉండేది. ఓకే యూట్యూబ్లో ఎవడు పడితే వాడు కంటెంట్ పెడుతున్నాడు, వాడి దాంట్లో మంచి చెడు ఉండే. బట్ ఇప్పుడు ఏంటంటే టీవీలో ఉన్నటువంటి బిజినెస్ ఛానల్స్ని కూడా నమ్మాలా లేదా అనేటువంటి స్థాయికి ఇప్పుడు ఈ పొజిషన్కి వచ్చేసింది.
పొజిషన్కి వచ్చేసి
అంటే ఇప్పుడు ఎవరు మంచి చెప్తున్నారు ఎవరు చెడు చెప్తున్నారు అనేటువంటిది ఏంటంటే సెబీ పరంగా చెప్పాల్సి వచ్చినప్పుడు always trust the registered entities అని చెప్పేసి అని సెబీ వాళ్ళు చెప్తున్నారు, ఎక్స్చేంజెస్ చెప్తున్నారు, తర్వాత ఏంటంటే డిపాజిటరీస్ చెప్తున్నాయి, కంటిన్యూస్గా ఈ టైప్ ఆఫ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేటువంటివి కండక్ట్ చేస్తున్నారు.
చెప్
ఇంకా చెప్పాలి అంటే సెబీ వాళ్ళు ఫ్రీ ఇన్వెస్టర్ సర్టిఫికేషన్ అనేటువంటిది కూడా లాంచ్ చేశారని చెప్పి మనం మాట్లాడుకున్నాం.
లాంచ్ చేశారు. అవును, నేను మాట్లాడుకున్నా.
మనం నిజంగా చదువుకునే వాడికైతే ఓకే చదువుకుంటాడు, అండర్స్టాండ్ చేసుకుంటాడు.
అవును,
ఎవడైతే ఫ్రీగా డబ్బులు కావాలో, ఎవడైతే అత్యాశకు పోతూ ఉంటాడో obviously he need to lose money. మనకేంటంటే బ్లఫ్ మాస్టర్ సినిమాలో చెప్పినట్టుగా మోసపోవడానికి రెడీగా ఉన్నవాడు ఎవడైతే ఉన్నాడో ఆబ్వియస్లీ ఖచ్చితంగా మోసం చేసేవాడు ఉంటాడని చెప్పేసి అని.
అయినప్పుడు ఖచ్చితంగా మోసం చేసే వాళ్ళు ఉంటారు. అవును.
సో ఆ రకంగా మనం మాట్లాడుకోవడమే. అండ్ ఈ రోజుల్లో ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ అనేటువంటి చాలా కామన్ అయిపోయాయి.
సో మనమైనా మ్యాక్స్ ఈ సెబీ అయినా ఏదైనా సరే ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ని తగ్గించడానికి ప్లాన్ చేయాలనుకుంటారు. అంటే వాళ్ళ మీద ఓన్లీ పెనాల్టీ వేయడం వల్లే పెద్దగా పెనాల్టీ ఏముంది కట్టేసుకుందాం అన్న పాయింట్ లో ఇంకా ఇన్ఫ్లుయెన్సెస్ పెరుగుతున్నారంటారా? ఇంకేదైనా యాక్షన్ తీసుకోవాలంటారా?
అంటే అక్కడ పెనాల్టీ మాత్రమే కాదు, వాళ్ళు ఏమైనా సరే అక్రమంగా సంపాదిస్తే కనుక సంపాదన మొత్తం తిరిగి తీసుకుంటూ ఉంటుంది.
పే చేయాల్సి ఉంటుంది.
కేవలం పెనాల్టీ మాత్రమే కాదు, సో పెనాల్టీతో పాటు కొన్నిసార్లు వడ్డీ వేయడం జరుగుతుంటుంది, తర్వాత వాళ్ళ ఆస్తులు జప్తు చేయడం జప్తు చేయడం జరుగుతుంటుంది. కాబట్టి సో తప్పు చేయడానికి నేను ఓకే తెగించేశాను అనుకుంటే కనుక తప్పు చేస్తుంటారు. బట్ అలా కాకుండా ఓకే నేను ఏదో ఒక రకంగా ప్రజల్లో మంచి పేరు ఉండదు సెబీ వచ్చి, ఎందుకంటే సెబీ అనేటువంటిది ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ కూడా, కేవలం ఆర్డర్స్ పాస్ చేయడమే కాదు, వాళ్ళకి ఏంటంటే అనేకమైనటువంటి అధికారాలు ఉన్నాయి. అండ్ ప్రపంచంలోనే one of the powerful regulator SEBI అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కేవలం ఆర్డర్స్ పాస్ చేయడం కాదు, ఎన్ఫోర్స్ చేసేటువంటి రైట్స్ కూడా వాళ్ళకు ఉన్నాయి.
అవును.
సో ఆ రకంగా వచ్చేటప్పుడు ఏంటంటే ఓకే ఎవడైతే తప్పు చేశాడో వాడి దగ్గర నుంచి డబ్బులు లాక్కునేటువంటి హక్కు కూడా సెబీకి ఉంది అని చెప్పేసి మనం గుర్తు చేసుకోవచ్చు.
చూసారు కదా వ్యూవర్స్, ఇది ఈ రోజు మన let's ask Rao గారు. మళ్ళీ తిరిగి కొత్త అప్డేట్స్ తో మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.